నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చేయి విడిచిన, నాను వారు నాకు దూరమైన, నా తల్లిదండ్రులే నా చేయి విడిచిన, ఏ క్షణమైనా నన్ను మరువకుండా, ఏ క్షణమైనా నన్ను మరువకుండా నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే, నీ ప్రేమతో నన్ను హత్తుకొంటివే, యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నా పాదములు జారిన వేళ నీ కృపతో నన్ను ఆదుకొంటివే. నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ ఎడమ చేయి నా తల క్రింద ఉంచి, నీ కుడి చేతితో నన్ను హత్తుకొంటివే. నీ కుడి చేతితో నన్ను హత్తుకొంటివే. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. హృదయము పగిలే వేదనలోన, కన్నీరు పొంగే పరిస్థితులలో, హృదయము పగిలే వేదనలోన, కన్నీరు పొంగే పరిస్థితులలో, ఒడిలో చేర్చి ఓదార్చువాడా, ఒడిలో చేర్చి ఓదార్చువాడా, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే, కన్నీరు తుడిచిన నా కన్న తండ్రివే. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా పక్షమున నిలుచువాడవే, నా ధైర్యము నీవే యేసయ్యా, నా ధైర్యము నీవే యేసయ్యా. యేసయ్యా, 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 కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా, కృతజ్ఞత స్తుతులు నీకేనయ్యా. నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే, నా తోడుగా ఉన్నవాడవే, నా చేయి పట్టి నడుపువాడవే. హల్లెలూయా.
హల్లెలూయా. కీర్తనలు, దావీదు రాసిన కీర్తనలు 6వ అధ్యాయము. ప్రధాన గాయకునికి అష్టమ శృతి మీద తంతివాద్యములతో పాడదగిన దావీదు కీర్తన. యెహోవా, నీ కోపము చేత నన్ను గద్దింపకుము, నీ ఉగ్రతతో నన్ను శిక్షింపకుము. యెహోవా, నేను కృషించియున్నాను, నన్ను కరుణించుము. యెహోవా, నా ఎముకలు అదురుచున్నవి, నన్ను బాగుచేయుము. నా ప్రాణము బహుగా అదరుచున్నది. యెహోవా, నీవు ఎంతవరకు కనికరింపకయుందువు? యెహోవా, తిరిగి రమ్ము, నన్ను విడిపింపుము. నీ కృపను బట్టి నన్ను రక్షించుము. మరణమైన వారికి నిన్ను గూర్చిన జ్ఞాపకము లేదు. పాతాళములో ఎవరు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు? నేను మూలుగుచు అలసియున్నాను. ప్రతి రాత్రియు కన్నీరు విడిచిచు నా పరుపు తెల్లజేయుచున్నాను. నా కన్నీళ్ల చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది. విచారము చేత నా కన్నులు గంటలు పడుచున్నవి. గుంటలు పడుచున్నవి. నాకు బాధ కలిగించు వారి చేత అవి చివికియున్నవి. యెహోవా నా రోదన ధ్వని వినియున్నాడు. పాపము చేయు వారలారా, మీరందరూ నా యొద్ద నుండి తొలగిపోవుడి. యెహోవా నా విన్నపము ఆలకించియున్నాడు. యెహోవా నా ప్రార్థన అంగీకరించును. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు. వారు ఆకస్మికముగా సిగ్గుపడి వెనుకకు మరలుదురు. ఆమెన్.
ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, జీవము కలిగిన మెస్సయ్య, నీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. కీర్తన 6వ కీర్తన ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నారు, నీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. యెహోవా, మీరు చేయి పట్టు నడిపేవాడవు, నీ కొందనాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. నాయన, నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం తండ్రి. నీ కృపను బట్టి మమ్మల్ని నన్ను రక్షించుమన్న తీరుగా దేవా, నీ కృపను బట్టి మమ్మల్ని అందరూ రక్షించి నీ యొక్క అమూల్యమైన కృపను భద్రపరిచి దేవా, ఇదిగో తండ్రి ముందున్నటువంటి ఆరాధన కార్యక్రమం మీరు నడిపించి మీరు ఒకరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్.